Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన శిక్షణా కార్యక్రమాలు నిన్నటి నుంచి అనగా అక్టోబర్ మూడవ తేదీ నుంచి ప్రారంభమయ్యాయి. అన్ని జిల్లాల్లో మరి శిక్షణా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిలకు మరి జిల్లాల స్థాయిలో శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేశారు. తర్వాత టీజీటీ, పీజీటీ వీరికైతే మరి జోనల్ స్థాయిలో శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇక ప్రిన్సిపల్స్కు రాష్ట్ర స్థాయిలో శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమాలకు ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైనటువంటి అభ్యర్థులంతా చురుకుగా ఈ శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైన కొత్త టీచర్లకు ప్రారంభమైన శిక్షణా తరగతులు. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించి ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లా వ్యాప్తంగా నాలుగు సెంటర్లు ఏర్పాటు. అనంతపురం జిల్లాలో ఏడు వందల యాభై ఐదు మందికి గాను ఏడు వందల నలభై ఏడు మంది శిక్షణకు హాజరయ్యారు. శిక్షణా తరగతులను పరిశీలించిన జిల్లా అబ్జర్వర్. అలాగే ఇక్కడ చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం, శిక్షణా తరగతుల్లో మాట్లాడుతున్న జిల్లా అబ్జర్వర్ సుబ్బారెడ్డి అంటూ కూడా చూస్తూ ఉన్నాం. ఇక కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్ కు హాజరైన జిల్లా విద్యాశాఖ అధికారులు, అలాగే ఎం ఆ జిల్లాకు సంబంధించిన DO ఎం ప్రసాద్ బాబు అంటూ కూడా ఇక్కడ చిత్రంలో మనం శిక్షణా కార్యక్రమాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సిలో నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకు ఈ నెల మూడవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరిగే శిక్షణా తరగతులు శుక్రవారం ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా నాలుగు సెంటర్లు ఏర్పాటు చేశారు. అందులో బుక్కరాయ సముద్రంలోని విజయభారతి డిఎడ్ కళాశాలలో associate school assistant S A, P E, S A social, Urdu రెండు వందల యాభై మంది, బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడు సమీపంలో ఉన్న ప్రాంతీయ శిక్షణా కేంద్రంలో ఎస్జిటి తెలుగు నూట నలభై ఏడు మంది, అనంతపురం రూరల్ మండలం ఆకుతోటపల్లి వద్ద ఉన్న వివేకానంద జూనియర్ కళాశాల సెంటర్లో S A languages Telugu, Hindi, English, Urdu నూట అరవై నాలుగు మంది, అక్కడే సెంటర్ టూలో ఎస్ఏ నాన్ లాంగ్వేజెస్ బిఎస్ అంటే biological science, maths, physical science, S G T Urdu, అలాగే కన్నడకి సంబంధించిన రెండు వందల మంది, మొత్తం ఏడు వందల యాభై ఐదు మందికి గాను ఏడు వందల నలభై ఏడు మంది హాజరయ్యారని జిల్లా విద్యాశాఖ అధికారి ఎం ప్రసాద్ బాబు తెలిపారు. ఇక వివ వివేకానంద జూనియర్ కళాశాలలోని శిక్షణా తరగతుల సెంటర్లను జిల్లా అబ్జర్వర్ విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ సుబ్బారావు పరిశీలించి కొత్త టీచర్లకు సలహాలు సూచనలు ఇచ్చారు.
అక్కడ కోర్స్ డైరెక్టర్ గా గుత్తి డివైఈఓ మల్లారెడ్డి వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా భారతీ బీఈడి కళాశాలలోని శిక్షణా తరగతులను జిల్లా విద్యాశాఖ అధికారి పరిశీలించి సలహాలు సూచనలు ఇచ్చారు. కోర్స్ డైరెక్టర్ గా అనంతపురం డివైఈఓ శ్రీనివాసరావు వ్యవహరిస్తున్నారు. అలాగే ప్రాంతీయ శిక్షణా కేంద్రంలో జరుగుతున్న శిక్షణా తరగతులను సమగ్ర శిక్ష ఏపీసీ శైలజ పరిశీలించారు. అక్కడ కూడా కోర్స్ డైరెక్టర్ గా అనంతపురం డివైఈఓ వివరిస్తున్నారు. ఈ నెల మూడో తేదీ నుండి పదవ తేదీ వరకు రెసిడెన్షియల్ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. కొత్త టీచర్లకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, టీ, స్నాక్స్, రాత్రి భోజనం ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కడే బస చేయడానికి ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా శిక్షణా తరగతులు ప్రారంభంలో రాష్ట్ర విద్యాశాఖ commissioner Vijayaramaraju, Samagra Shiksha state project director Srinivasarao video conference ద్వారా కొత్త టీచర్లకు సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ శిక్షణా తరగతులు పూర్తయ్యేంత వరకు కొత్త టీచర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, ఏమైనా ఇబ్బందులు ఉంటే కోర్స్ డైరెక్టర్ దృష్టికి తీసుకురావాలని జిల్లా విద్యాశాఖ అధికారి తెలిపారు. మొత్తానికి మొదటి రోజు శిక్షణా కార్యక్రమాలు మరి ప్రారంభమయ్యాయి. అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మరి కొద్ది మంది అభ్యర్థులు శిక్షణా తరగతులకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. కొన్ని ప్రాంతాల్లో సరైన సౌకర్యాలు లేవంటూ కూడా మరో సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొత్త టీచర్లకు శిక్షణలో గందరగోళం. ఏపీ మెగా DSC శిక్షణా కార్యక్రమాల నిర్వహణలో బయటపడిన కూటమి ప్రభుత్వం డొల్లతనం కొత్త ఉపాధ్యాయులకు శిక్షణలోనూ కనిపిస్తోంది. పలుచోట్ల సరైన సదుపాయాలు కల్పించకపోగా కొన్ని జిల్లాల్లో ఎంపిక చేసిన అభ్యర్థుల పేర్లు గల్లంతయ్యాయి. మరోపక్క ఇప్పటికే వివిధ ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, అలాగే కానిస్టేబుల్గా, గ్రామ మరియు వార్డ్ వార్డ్ కార్యదర్శులుగా పనిచేస్తున్న వారిని శిక్షణ కోసం రిలీవ్ చేయలేదు. దీంతో వారు ఆందోళన చెందుతున్నారు. DSC ద్వారా ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి ఈ నెల పదవ తేదీ వరకు ఇచ్చే రెసిడెన్షియల్ శిక్షణ శుక్రవారం ప్రారంభమైంది. ఉమ్మడి జిల్లాలకు చెందిన అభ్యర్థులకు సొంత జిల్లా కేంద్రాల్లోనే శిక్షణ ఇస్తున్నారు. పలు చోట్ల చేసిన ఏర్పాట్లు, హాజరు నమోదు, అభ్యర్థుల రిజిస్ట్రేషన్ సక్రమంగా లేకపోవడంతో కొత్త ఉపాధ్యాయులు ఆందోళనకు గురయ్యారు. కర్నూలు జిల్లాకు చెందిన కొందరు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. వారికి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసినట్టు అధికారులు సమాచారం ఇచ్చారు. దీంతో కర్నూలు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వారు రాత్రంతా ప్రయాణం చేసి మదనపల్లికి చేరుకున్నారు. అయితే ఆ శిక్షణా కేంద్రాల్లో వారి పేర్లు లేకపోవడంతో ఆందోళన చెందారు. ఇదేంటని అధికారులను నిలదీశారు. కొంత సమయం అనంతరం అధికారులు వారికి అనంతపురంలో శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. దీంతో వారు హడావిడిగా అనంతపురం బయలుదేరారు. ఈ క్రమంలో ఇద్దరు అభ్యర్థులు తీవ్ర ఒత్తిడితో అస్వస్థతకు గురైనట్టు తెలిసింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శిక్షణా కేంద్రంలో నూట డెబ్బై మంది మహిళా ఉపాధ్యాయులకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసిన అధికారులు అవసరమైనటువంటి వసతి గదులు ఏర్పాటు చేయలేదు. మరికొన్ని చోట్ల మరి ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన అభ్యర్థుల శిక్షణా కేంద్రాల్లో కొన్ని చోట్ల కొన్ని అవాంతరాలు ఏర్పడడాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులు మరి ఉండడం వల్ల మరి కర్నూలు జిల్లాలో వీరందరికీ మరి శిక్షణా కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లను చేయలేక ప్రభుత్వం కొన్ని కొంతమందికి మరి కర్నూలు జిల్లాకు చెందినటువంటి వారికి అనంతపురంలో కూడా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొద్దిమంది అభ్యర్థులకు మరి మదనపల్లి కేటాయించినట్టుగా వారు అక్కడికి వెళ్ళారు. మదనపల్లిలో చూసుకుంటే వారి పేర్లు లేవు. మరలా వారు అధికారులను అడగడంతో అధికారులు మీ పేర్లు అనంతపురంలో ఉన్నాయని చెప్పడంతో మరి మొదటగా మదనపల్లికి వెళ్ళినటువంటి ఆ అభ్యర్థులు చాలా వ్యయ ప్రయాసలు లోనవుతూ మరలా అనంతపురంకి వచ్చి శిక్షణా కేంద్రంలో జాయిన్ అవ్వ జాయిన్ అయ్యారు అనే సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన శిక్షణా కార్యక్రమాలు అయితే కొన్ని చోట్ల బాగా ప్రారంభమయ్యాయి, కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు అనేవి కూడా ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి చాలా మందికి ఒకేసారికి ఒకేసారిగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడంతో ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేసింది. కానీ అయినప్పటికీ కొన్ని చోట్ల లోటుపాట్లు ఉంటాయనే విషయం మనం గమనించవచ్చు. మరోపక్క ఎవరైతే మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎంపికయ్యారో అటువంటి వారిని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనితా గారు మరి సన్మానించిన విషయాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సిలో టీచర్లుగా ఎంపికైన వారిని సన్మానించిన మంత్రి అనిత, అనితను ప్రశంసించిన నారా లోకేష్. హోంమంత్రి వంగలపూడి అనిత టీచర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి నేడు కూటమి ప్రభుత్వంలో మెగా డి డిఎస్సిలో టీచర్లుగా ఎంపికైన వారిని సన్మానించి ఆ వృత్తి పట్ల తన గౌరవాన్ని చాటుకున్నారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రశంసించారు. పాయకరావుపేట పరిధిలో టీచర్లుగా ఎంపికైన వారిని ఆమె సన్మానించడంపై శుక్రవారం ఎక్స్ వేదికగా అభినందన తెలిపారు. సిబిఎన్ అంటే DSC, DSC అంటే సిబిఎన్ అని పేర్కొన్నారు. మరి ఇది ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదు శిక్షణా కార్యక్రమాలకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ను bhaskar area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching this video.